పులివెందుల ఎమ్మెల్యే జగన్ ప్రతిపక్ష హోదా కోసం గట్టిగానే పట్టుబడుతున్నారు. ఇప్పటికీ ఈ విషయంపై హైకోర్టును ఆశ్రయించడంతో విచారణ చేపట్టిన న్యాయస్థానం స్పీకర్ కార్యదర్శితో పాటు అసెంబ్లీ సెక్రటరీకి నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణలో ఏం జరుగుతుందో అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. జగన్ దాఖలు చేసిన పిటిషన్లో 1953 ఏపీ యాక్ట్ని గుర్తు చేస్తూ ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరుతున్నారు. అసెంబ్లీలో ప్రభుత్వంతో విభేదించి ఎక్కువ మంది సభ్యులున్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది జగన్ పాయింట్. కూటమితో విభేదిస్తున్న ఎమ్మెల్యేలు అంతా అసెంబ్లీలో వైసీపీకి చెందిన వారే ఉండడంతో తమకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలా స్పీకర్ను ఆదేశించాలనేది జగన్ వాదన. అసెంబ్లీ వ్యవహారంలో అంతిమ నిర్ణయం స్పీకర్దే. శాసనసభ వ్యవహారంలో న్యాయస్థానాలు స్పీకర్కు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేవు. ఒకవేళ హైకోర్టు జగన్ పిటిషన్పై స్పీకర్కు ఆదేశాలు ఇచ్చినా వాటిని అమలు చేసే విషయంలో స్పీకర్ విచక్షణ మేరకే నిర్ణయాలు తీసుకుంటారు తప్పితే కోర్టులు ఒత్తిడి చేయలేవు. ఎటు చూసిన బంతి మళ్లీ స్పీకర్ కోర్టులోనే పడుతుంది. ఇవన్నీ తెలిసి కూడా జగన్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ప్రతిపక్ష హోదాకు సంబంధించి వివరాలు ఇవ్వాలంటే స్పీకర్ కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు మంగళవారం నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు ఇవ్వగానే ఏదో జరుగుతుంది అన్నట్లుగా వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. త్వరలో హైకోర్టు ఇచ్చే ఆదేశాలు ఎలా ఉంటాయో కానీ వైసీపీ మాత్రం అప్పుడే తమ నేతకు ప్రతిపక్ష హోదా వచ్చిందన్న స్థాయిలో ప్రచారం చేసుకుంటున్నాయి. ఇల్లు అలకగానే పండుగ కాదు అనేది వైసీపీ తెలుసుకుంటే మంచిదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నారు.